Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది రెండు వందల ఇరవై రెండు గజాలు, రెండు వందల ఇరవై రెండు గజాల ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్ త్రీ బెడ్రూమ్ అండి. త్రీ బెడ్రూమ్ వాంటెడ్లీ కావాలంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. So three bedroom point of వ్యూలో ఈ ఇల్లు వస్తుంది. రెండు వందల ఇరవై రెండు గజాలు, two twenty two square yards. పక్కనున్నది two sixteen square yards, two sixteen square yards ఈ ఇల్లు. ఈ ఇల్లు సపరేట్గా చూపిస్తానండి మళ్ళీ. సో ఇది రెండు వందల ఇరవై రెండు గజాలు, only ground floor, three bedroom house. దీంట్లో ఇది rampally దగ్గర ఉన్న ఒక హెచ్ఎండిఏ మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. చుట్టుపక్కల అందరూ జనాలు ఉంటున్నారు. మంచి ఏరియాలో ఉన్న ఇల్లు చూడండి. Thirty feet road, so C C roads వచ్చేసాయి. సో సీసీ రోడ్స్ నుంచి పైకి సింపుల్గా పైకి ఎక్కేస్తుంది. కార్ పార్కింగ్ చాలా పెద్దదైన కార్ పార్కింగ్. మీకు పూర్తి ఇల్లు చూపిస్తానండి. చూపించాము, చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ అండి. వర్షానికి తడిసినా ఏం కాదు, విత్ లైట్స్తో సహా పెట్టేశారు. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చింది చూడండి, మంచి గ్రానైట్. గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. So looking wise moral of the construction wonderful అండి. బిల్డర్ ఎక్కడ చిన్న కాంప్రమైజ్ కూడా అవ్వరు ఆయన. సో పై పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ వచ్చేసింది. పైన కూడా స్టెప్స్ కింద స్టెప్ నుంచి వర్షం పడకుండా పైన కూడా ఫాల్ సీలింగ్ లాంటి చేసేసారు, స్లాబ్ వేసేసారు. సో ఇక్కడ మీకు వాష్ ఏరియా, వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక పెద్ద వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో కూడా ఒక పెద్ద వాష్ ఏరియా వస్తుంది. ఇది రెండు వందల ఇరవై రెండు గజాలు. సో దీంట్లో ట్రిపుల్ బెడ్రూమ్ రాగా చాలా పెద్ద car parking area. So car parking ఏరియాలో ఇక్కడ టైల్స్ వచ్చేసాయి. ఈ టైల్స్ లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా వాడుతున్నారు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, double door, double door ఇచ్చారు with carving, with carving double door ఇచ్చారు చూడండి. సో పార్కింగ్ యొక్క సైజెస్ చూపించి మీకు రిమైనింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కటి డైమెన్షన్స్తో సహా క్లియర్గా మెన్షన్ చేస్తానండి. మన దాంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే విత్ ఆల్ డైమెన్షన్స్ వస్తాయి నీట్గా. Nineteen point six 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 at the same time fourteen point zero two nine అంటే ఎంత పెద్ద కార్ పార్కింగ్ వస్తుంది చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్ వస్తుంది. సో లోపలికి వెళ్తున్నాను నేను ఇక్కడి నుంచి. సో కార్వింగ్ అయిపోయిన డోర్స్కి పాలిషింగ్ చేయాలండి, పాలిషింగ్ అది ఫినిషింగ్ ఉంది. సో మెయిన్ హాల్ ఇప్పుడు నేను చూపిస్తున్నది మెయిన్ హాల్, చాలా పెద్దదైన మెయిన్ హాల్.
Rampally లో ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు ఇది. ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఒక మంచి ఏరియాలో twenty eight point nine eight seven, చాలా పెద్దదైన హాలు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మెయిన్ హాల్ యొక్క పొడవు చూసాం, మెయిన్ హాల్ యొక్క వెడల్పు చూపిస్తున్నాను. Ten point six nine six. So U P V C window, U P V C window చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చిందండి. చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు, చాలా పెద్ద granite border. U P V C window stand by చాలా రోజులు వస్తుంది. రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. And this is the T V area, చాలా పెద్దదైన టీవీ ఏరియా వచ్చింది. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టారండి. ఫాల్ సీలింగ్ కలర్స్ అవి వేయలేదు. ఈ లైట్స్ మీకు లైటింగ్లో ఉంటే కాస్త బ్లింక్ అయినట్టుంటాయి, కెమెరాలో నార్మల్గా ఏం బ్లింక్ అవ్వండి. సో ఇది ఒక బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను నేను. సో ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ మీద కన్సిడర్ చేయండి. సో ఈ బెడ్రూమ్కి వెళ్ళే దారి. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇది ఒక bedroom, six by six cots. కామన్గా ప్రతి బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయండి. చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి. So this is one of the bedroom. So ఈ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eleven point zero six zero at the same time ten point seven two eight. నేను చెప్పాను కదా సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వస్తాయి. ఇక్కడ యూపీవీసీ విండో, ఏసీ పాయింట్ కామన్గా వచ్చేస్తుంది. సో బీరువా స్పేసెస్ సపరేట్గా వచ్చినాయి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. So common pattern of the door ఇలానే ఉంటుందండి. సో ఇక్కడ ఇక్కడ చూడండి లోరు అటక, అటక చాలా పెద్దదైన అటక వచ్చింది. సో బాత్రూమ్స్ ప్రతి బాత్రూమ్స్లో ఫాల్ సీలింగ్ పై వరకు టైల్స్ ఇచ్చారండి. సో ఇక్కడ western western toilets, so tiles వండర్ఫుల్గా ఇచ్చారు, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు ఈ ఈ వాష్రూమ్. సో ఫస్ట్ బెడ్రూమ్ అయిపోయింది. సెకండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చాక సో ఈ ఏరియాలో మళ్ళీ డివైడేషన్ ఇచ్చారు. సో రైట్ సైడ్ ఒక బెడ్రూము, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్. సో ఇక్కడ మళ్ళీ కామన్ వాష్రూమ్ వచ్చిందండి. ఇక్కడ టైల్స్ ఇచ్చారు, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. So this is the common washroom. So ఈ వాష్రూమ్లో మళ్ళీ ఇది ఇండియన్ స్టైల్ వచ్చిందండి. రెండు వెస్ట్రన్ స్టైల్ వస్తాయి, ఒకటి Indian style washroom. So the this is one of the another master bedroom. So దీంట్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు. Six by six cots twelve point seven four zero at the same time ten point five six eight. So wood work చేయించుకోవడానికి కామన్గా షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో, ప్రతి యూపీవీసీ విండో బెడ్రూమ్స్లో ఉన్న యూపీవీసీ విండోస్ కూడా మీకు చుట్టూతా గ్రానైట్ బార్డర్, చాలా పెద్దదైన గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. And attached washroom.
వాష్రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చారు. వెస్టర్న్ వెస్టర్న్ టాయిలెటే. సో ఇందాక నేను చూపించినట్టే కామన్ డోర్ ప్యాటర్న్స్ అన్నీ ఇలానే వచ్చాయి. సో ఇక్కడి నుంచి కామన్ వాష్రూమ్ చూపించాను కదా. So this is the children's bedroom. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దామా. Eleven point seven zero six at the same time ten point six zero one. So మళ్ళీ U P V C window, ventilation purpose, at the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ ఈ ఏరియాలో మీకు లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడ మూడు బెడ్రూమ్స్ చూపించేశాను, హాల్ చూపించేశాను. ఈ హాల్ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ puja room, dining, kitchen. So this is the puja room. చాలా పెద్దదైన పూజా రూము. మీరు చక్కగా ఈ ఈస్ట్ ఫేసింగ్, ఈశాన్యములో వచ్చింది పూజా రూము. ఈస్ట్ ఫేసింగ్లో కూర్చొని పూజ చేసుకోవచ్చు. పూజా రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు. At the same time this is the dining area. చాలా పెద్దదైన చాలా పెద్దదైన మళ్ళీ రిపీట్ చేస్తాను, చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క సైజు చూడండి, ten point two four three at the same time twelve point one seven nine. So ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో వచ్చింది. సో ఇది చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. సో అక్కడ మళ్ళీ డైనింగ్ ఏరియాలో కూడా ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి కిచెన్, ఓపెన్ కిచెన్ కామన్గా. సో డైనింగ్ ఏరియా అటాచ్ అవుతూ మంచి కిచెన్ వచ్చింది. విశాలమైన కిచెన్ అండి, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. రెండు వందల ఇరవై రెండు గజాల్లో చాలా పెద్దదిగా వచ్చింది ఇల్లు. కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. తర్వాత మీకు వాటర్ ప్యూరిఫైయర్కి, యూపీవీసీ విండో, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ పెట్టారు. టైల్స్ చూడండి. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, నేను చాలా షెల్ఫ్స్ ఇచ్చారు బిల్డరు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. ప్లగ్ పాయింట్స్ చూడండి కిచెన్లో ఇక్కడ. సో ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపిస్తున్నాను. సో స్టీల్ వాష్ బేసిన్ వస్తుంది ఇక్కడ, sufficient steel wash basin. So ఇక్కడ మళ్ళీ ఈస్ట్ డోర్, ఈస్ట్ డోర్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే బ్యాక్ సైడ్ ఏరియాలో చాలా పెద్ద ఏరియా ఇది. సో ఇక్కడ చూడండి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు. At the same time water water sump water sump వచ్చింది. సో వాష్ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఈశాన్యమూల పెరిగిందండి ఇంటికి, ఏంటంటే ఈశాన్యమూల పెరిగింది. ఓకేనా. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phanisekhar Sharma. Nine five zero five four eight nine eight four two నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. ఇది రెండు వందల ఇరవై రెండు గజాలు, కోటి ఇరవై ఐదు లక్షలు. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు కావాలంటే మళ్ళీ కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్.
కూర్చొని క్లియర్గా బిల్డర్తో కూర్చొని మాట్లాడచ్చండి. నాకు కాంటాక్ట్ చేస్తే కనుక నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది, దాన్ని బట్టి మీరు ఫైనలైజ్ చేసుకోండి. ఓకేనండి. ఈ ఇల్లు కాకుండా రెండు వందల పదహారు గజాల ఇల్లు ఇంకొకటి ఉన్నది, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అట్ the same time రెండు వందల ఇరవై గజాలు ఉంది, అది కోటి పదిహేను లక్షలు ఉంది. ఇది హెచ్ఎండిఏ పర్మిషన్స్ తోటి, అది మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి రెండు వందల ఇరవై గజాలు వెస్ట్ ఫేసు, అది త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లే. ఆ ఇల్లు కూడా చాలా బాగుంటుందండి. ఆ ఇల్లు వీడియో కూడా ఉంది మన దాంట్లో, చూడండి. చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడ ఉన్నాయి ఏంటనేది. మీకు కావాలి అనుకుంటే కనుక నాకు ఒకసారి నా నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.